మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్ ముందుగా మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు సార్.
శ్రీమాత్రే నమః.
కార్తీక పౌర్ణమి అని అంటేనే అందరికీ తెలిసిందే, యావత్ దేశం అంతా కూడా చాలా చాలా అంటే ప్రత్యేకించి దక్షిణ భారతదేశం అయితే ఇంకా తిరుగులేదు.
అవును
అటు కాశీ కూడా, కాశీలో కూడా ఈ కార్తీక పౌర్ణమికి గంగమ్మను ఒక్కసారైనా చూసి తీరాలేమో అని అనిపిస్తుంది.
అవును,
లక్షల దీపాలతో అమ్మవారిని అలంకరిస్తారు అనేది.
పవిత్రతకున్న గొప్పతనం అది. గంగాదేవి యొక్క పవిత్రతకున్న గొప్పతనం మనం చూసినంత మాత్రాన పాపాలు దగ్ధమవుతాయి. అది మీరు మనసా వాచా కర్మన నమ్మారు అంటే అసలు వీడియోలో చూసినా దగ్ధం అవుతాయండి మీ పాపాలు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అబ్బా అద్భుతం అద్భుతం. మనసు చేత అక్కడికి వెళ్ళటం, లేకపోతే అట్లా ఊహించటం, అమ్మో లక్షల దీపాలు గంగమ్మకి ఆ రోజు వెలిగిస్తారు, వదులుతారు గంగమ్మలో అన్న థాట్ కూడా ఎంత ఆనందాన్ని ఇస్తోందో, ఒక్కసారైనా చూడాలి అన్న కోరికను కూడా ఖచ్చితంగా కలిగిస్తోంది.
అంతే, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇటు అదే కాదు, తిరువన్నామలైలో కూడా తెలిసిందే జ్యోతిని వెలిగిస్తారు.
అవును అవునవును అవును అవును
మరి కార్తీక పౌర్ణిమ ఈసారి చాలా చాలా విశేషంగా శుక్రవారం రావటం అనేది ఎలా అర్థం చేసుకోవచ్చు, ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు ఆ డేని.
యా
అలాగే నంబర్ చూసుకుంటే నంబర్ సిక్స్ అంటే ఫిఫ్టీన్త్ డేట్ నా వస్తుంది.
అవును, Exactly exactly.
Six is again శుక్రుడు.
yeah yeah శుక్రుడు అమ్మవారి
యా యా వీటన్నిటి గురించి ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన శాస్త్రాల్లో కార్తీక పౌర్ణమికున్న గొప్పతనం ఏమిటంటే ఆ రోజు దీపం పెట్టడం ద్వారా, కృతికా నక్షత్రం కదా, కృతికా నక్షత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఎవరికైనా పూర్వజన్మల్లో తెలుసో తెలియకో అజ్ఞానంలో కొన్ని పాపాలు చేశాం. పాపం దగ్ధం అవ్వాలంటే రెండు రకాలు ఉన్నాయి, అంటే చాలా రకాలు ఉన్నాయి మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది. ఒకటి అంటే దీనిలో మళ్ళీ ఇంకొక వేరియేషన్ ఉంది, దీనికి ఇంకో వీడియో చేయాల్సి వస్తుంది. ఎవరు తీయగలరు పాపాలని, ఎవరు దాన్ని క్లియర్ చేయగలరు అనేది ఒక సబ్జెక్ట్ ఉంది శాస్త్రంలో.
నో
ఎవరు మీ మీ యొక్క కర్మను తొలగించగలరు అనే సబ్జెక్ట్ ఉంది. అయితే కృత్తికా నక్షత్రంలో చేసే హోమము చాలా మట్టుకు మీ పాపం దగ్ధం చేస్తుంది.
బా బా బా
హోమం చేయలేమండి, కనీసం దీపము, అందులో పర్టికులర్గా మూడు వందల అరవై ఒత్తులది. ఆ మూడు వందల అరవై ఒత్తులు కూడా కొంతమంది ఇంట్లో తయారు చేసుకుంటారు, కొంతమంది కొనుక్కుంటారు. కొనుక్కున్నప్పుడు సహజంగా మనం మూడు వందల అరవై అనుకుంటాం, కానీ మూడు వందల అరవై కాదు, ఏడు వందల ఇరవై ఉంటాయి అందులో.
ఓ
రెండు ఒత్తులు చేసి చేస్తాం కదా ఒక ఒత్తు అంటే, లేదా మూడు ఒత్తులు చేసి చేస్తాం సహజంగా.
అవును అవును సార్,
అంటే ఏమిటి, త్రీ సిక్స్టీ ఇంటూ త్రీ అంటే ఎంత, వన్ ఎయిటీ ప్లస్ ఇది అంటే ఎంత, వెయ్యి ఎనభై, వెయ్యి ఎనభై కదా ఆల్మోస్ట్.
అవును ఇంచుమించు ఇంచుమించు అవును అంతే అంతే.
వెయ్యి ఎనభై ఒత్తులు ఉండాలి యాక్చువల్గా అందులో, లేదా కనీసం ఏడు వందల ఇరవై అయినా ఉండాలి. ఇంట్లో తయారు చేసుకునే వాళ్ళు చేసే మిస్టేక్ ఒకటి చెప్తాను ఇక్కడ. సింగిల్ సింగిల్ ఒత్తులు పెట్టేసుకుని త్రీ సిక్స్టీ పెట్టేస్తారు.
అలా కాదు, వెలిగించకూడదు.
సింగిల్ ఒత్తు మనం వెలిగిస్తామా?
కలిపిన మూడు వందల అరవై కలిపినా కూడా అది సింగిల్ సింగిల్ కిందనే కన్సిడర్ చేస్తారా?
కాబట్టి అంతే కదా మరి, రోజుకో ఒత్తు కదా.
రోజుకొక దీపం కదా.
అంతే సార్.
రోజుకు ఒత్తు కదా.
రైట్.
కాబట్టి ఏంటి, మీరు ఇంట్లో తయారు చేసుకుంటే చేసుకోవాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఏడు వందల ఇరవై కానీ లేకపోతే ఒక వెయ్యి ఎనభై ఒత్తులు కానీ కలిపి మూడు వందల అరవైగా చేసుకొని చేసుకోవాలి. ఇది ఫస్ట్ రూల్.
నియమం.
రెండవది, మీరు ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగించేటప్పుడు మనంతట మనం తయారు చేసుకున్నప్పుడు ఆవు నెయ్యి కానీ చక్కటి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేస్తాం. కానీ బయట కొనుక్కునేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మనం మనకు తిరుపతి వివాదం వచ్చింది, ఎందుకు వచ్చింది? ఆ యొక్క నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వు ఉందని.
అవును.
బయట దొరికేటువంటి వాటిలో కూడా జంతు కొవ్వుతోనే నూనె ఉంటుంది నెయ్యి. అది మీరు వాడే పదార్థాన్ని బట్టి దాని ప్రభావం ఉంటుంది.
అంతే కదా.
సరే, మీరు మహాభక్తులు అంటే అసలు శివుడు తప్పితే ఇంకోటి లేదు, విష్ణువు తప్పితే లేదు, that is different case. అప్పుడు మీరు దేంతో పెట్టినా శివుడు యాక్సెప్ట్ చేస్తాడు. కానీ అంత ఉందా మనకి ఫస్ట్?
అంత భక్తి ఉందా?
అంత భక్తి ఉందా?
మనం భక్త కన్నప్పలమా?
కనీసం కనీసం అంటే నా ఉద్దేశం ఏంటంటే ఉన్నారండి, ఎందుకు లేరు? ఇప్పుడు అవి బ్రహ్మాండంగా అద్భుతమైన భక్తులు ఉంటారు, అందులో ఎటువంటి సందేహం.
అయ్యో ఉంటారు ఉంటారు, మనకు కనపడకపోవచ్చు.
మనకు కనపడకపోవచ్చు, మన చుట్టూ ఉండకపోవచ్చు, ఉన్నా కూడా మనం గుర్తించకపోవచ్చు మనం అజ్ఞానంతో. కాకపోతే నేనన్నది ఏంటంటే కనీసం మనం చే చెప్పే పెట్టే పదార్థమైన స్వచ్ఛమైనది అయి ఉండాలి. ఇప్పుడు మీ ఫ్రెండ్కి మీరు ఇంటికి వచ్చిన వ్యక్తికి స్వచ్ఛమైనటువంటి ఫుడ్ని ఇవ్వడానికి కూడా ఒక లింక్ ఉంటుంది కదా, ఏమిట్రా ఇట్లాంటిది పెట్టాడు
అనుకుంటారుగా
అనుకుంటారుగా. మర్యాద, ప్రేమ, అభిమానంతో పాటు ఫుడ్ కూడా కరెక్ట్ అయి ఉండాలి, ఒక పదార్థం కూడా కరెక్ట్ అయి ఉండాలి కదా. కాబట్టి ఎప్పుడు కూడా మనం పెట్టేటువంటి పదార్థం కనుక స్వచ్ఛమైనది కాకపోతే దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా నూనెతో పెట్టేసేయండి. మీకు నెయ్యి నెయ్యి మీకు దొరకదు అనుకున్న స్వచ్ఛమైన నెయ్యి ఇవాళ రేపు ఎక్కడ దొరుకుతుందండి?
మేము ఎఫోర్డ్ చేయలేము అని కూడా.
చక్కగా చక్కగా ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబు నాకు నూనె ఇచ్చేసాయి, ఈ ఒత్తులు ఇచ్చేసాయి, నూనె ఇచ్చేసాయి, నువ్వు వేసుకొని నూనె వేసుకొని వెలిగించండి. కానీ కొవ్వుతో ఉన్నటువంటిది వెలిగించకండి. అలా శుభం పుణ్యం రావాల్సింది, ఇంకా పాపం జరుగుతుంది అంటా నేను.
స్వచ్ఛమైన
అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలని డిసైడ్ అయ్యాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సార్. నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు లేనిదే స్వచ్ఛమైన నెయ్యి కనపట్లేదు అసలు.
కనబడటం లేదు, కొంచెం వేయండి పోనీ, ఒకసారి వెలిగించినా చాలు, ఒక పది నిమిషాలు వెలిగినా చాలు మీకు. గంటలు గంటలు వెలగాలని రూల్ ఏం లేదు అక్కడ,
రైట్. కొంచెం దాచుకునైనా మనం చెయ్యొచ్చు. Where there is a will there is a way కదా.
చేయొచ్చు. వే ఏముందమ్మా, ఇప్పుడు నువ్వులు ఉన్నాయి, నువ్వులు దొరుకుతాయి.
బోల్డ్ ఖర్చులు చేసేస్తున్నాం.
ఇవాళ రేపు కోల్డ్ ప్రెస్ ఆయిల్ మిల్స్ బోల్డ్ ఉన్నాయి సిటీలో, ప్రతి గల్లీ ఒకటి ఉంది.
నువ్వుల నూనె అయితే తక్కువే. అవును,
చక్కగా నువ్వులు తీసుకెళ్ళి బాబు ఆడించంటే ఆడించేస్తాడు. నువ్వుల నూనె తెచ్చుకొని చక్కగా మూడు వందల అరవై ఒత్తులు దాంట్లో వేసుకొని వెలిగించండి.
హ్యాపీగా.
ఇంక మీకు కల్తీ ఎక్కడుంది?
కరెక్ట్ కరెక్ట్.
హ్యాపీ కదా అది.
అప్పుడు ఓకే.
ఓకే,
ఒకవేళ నెయ్యే కావాలి అని అనుకుంటే కూడా కొంచెం దాచుకునైనా చేద్దాం.
దాచుకొని ఇంట్లో ఉండేటువంటి రోజు నేను చాలామందిని అడుగుతుంటాను కదా, ఇంట్లో రోజు వచ్చే పాలని మీగడ తీసి జాగ్రత్తగా వీళ్ళకి వీళ్ళు తయారు చేసుకుంటారు.
ఎంత అసలు సూపర్ కదా అది.
సూపర్ అది. యా, సో ఇది ఖచ్చితంగా పాటించాలి.
ఇంకా మన ఎఫర్ట్స్ కూడా అందులో ఉంటాయి. రైట్ రైట్ సార్.
రెండవది ఏంటంటే మీకు పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉండాలి. ఈరోజు కార్తీక పౌర్ణమి, నేను స్వామివారికి మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తున్నాను, అసలు ఎందుకు వెలిగిస్తారంటే మూడు వందల అరవై ఒత్తులది మనకి శాస్త్రంలో ఏంటంటే రోజు దీపం పెట్టాలి పురుషుడు ముఖ్యంగా. స్త్రీకి ఫైవ్ డేస్ ప్రాబ్లం ఉంటుంది, అది పక్కన పెట్టేసేయండి. బట్ పురుషుడు రోజు దీపం పెట్టాలని శాస్త్రం.
Okay sir.
పెట్టినట్లయితే ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ముప్పై ఎనిమిది రకాల దోషాలు పోతాయని చెప్పారు.
బా
అందులో మొట్టమొదటి దోషం ఎలా పోతుందో చెప్తాను చూడండి. వీళ్ళు పూర్వజన్మల నుంచో లేకపోతే వంశం నుంచో కొన్ని వస్తుంటాయి చూసారా, వంశాలు వంశాల నుంచి వస్తూ ఉంటుంది. ఏమండి మా ఇంట్లో మా వాళ్ళకి ఎప్పుడు లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, లేకపోతే ఎర్లీగా చనిపోతున్నారు, పిల్లలు పుట్టట్లేదు, పుట్టిన అసలు అంగవైకల్యం, ఇవాళ ఇలాంటివి ఉంటాయి చూసారు, వంశం నుంచి వస్తుంటాయి చూసారా. దాన్ని ఫస్ట్ బ్రేక్ చేస్తుంది.
బా
పురుషుడు రోజు దీపం పెట్టడం వల్ల జరిగే ఫలితం ఏమిటంటే దీన్ని బ్రేక్ చేస్తుంది ఫస్ట్.
బా బా
ఫస్ట్ బ్రేక్ అక్కడ జరుగుతుంది.
రైట్ సార్.
ఇక రెండవది, తెలుసో తెలియకో కొన్ని తప్పుదాలు చేస్తుంటాం మనం.
సార్
తెలుసో తెలియకో ఏదో ఒక మన ద్వారా ఏదో ఒక మిస్టేక్ జరుగుతూ ఉంటుంది, తెలిసి జరుగుతుంది, తెలియక జరుగుతుంది, అలాంటిది కూడా బ్రేక్ అవుతుంది.
సార్ అవును సార్.
ఇలాగా మీరు రోజు దీపం పెట్టడం ద్వారా వీటి నుంచి రక్షింపబడతారు. ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి. అయితే నేననేది ఏంటంటే ఇలాంటివి పోవడానికి రోజు దీపం పెట్టమని చెప్పారు. కానీ రోజు దీపం కొంతమంది కుదరకపోవచ్చు, అనారోగ్యం ఉండొచ్చు, ఊరెళ్ళొచ్చు, అశౌచం రావచ్చు, ఏదైనా రావచ్చు.
అవును రావచ్చు.
అప్పుడు నీకు బ్రేక్ అయింది కదా, అలా బ్రేక్ అయినటువంటి దాన్ని సెట్ చేసుకోవడానికి మూడు వందల అరవై.
మూడు వందల అరవై
అంతేగాని ఒకరోజు వెలిగిస్తే ఇంక మీరు జీవితాంతం వెలిగించద్దని కాదు
ఇంక వెలిగించకండి, అగరబత్తి పెట్టేసి కూర్చోండి అని కాదు. Right right sir,
కాదు దాని అర్థం అది కాదు. ఇట్లాంటివి బ్రేక్ అవుతాయి ఫస్ట్.
right sir.
అది మెయిన్గా మనం దృష్టిలో పెట్టుకొని కార్తీక మాసంలో నా అంత అదృష్టవంతుడు నాకు ఇంకా లేడు అనుకునేటువంటి భావంతో చేయాలి. ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది.
Beautiful sir, beautiful.
దాంతోపాటు ఇప్పుడు మీకు ఇందాక మనం మాట్లాడుకున్నాం ఏది గంగా నదిలో వదలడం ఇట్లాంటివన్నీ కూడా. ఇది ఎందుకు చేస్తారు అంటే మీకు మీరు చేసేటువంటి దీపారాధనకి పవిత్రత కూడా తోడవుతుంది అక్కడ. అంటే మీరు ఏదో మనసులో ఏదో రకమైన దీంతో పెడుతున్నారు, ధ్యాస అక్కడ లేదు, లేకపోతే ఇంకోటి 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 జన్మ జన్మల నుంచి వస్తున్నాయి. మీకు చూడండి, ఇప్పుడు గతించిన తర్వాత హస్తికలు తీసుకెళ్ళి గంగలో కలుపుతారు కదా, కలికి కలిపినప్పటి నుంచి వాడికి మోక్షం లభిస్తుంది.
అవును సార్,
కలిపితేనే, లేకపోతే ఉండదు. మన దాంట్లో ఎందుకు కాలుస్తారంటే వాటిని తీసుకెళ్ళి అందులో కలపడానికి.
తిరుగుతూనే ఉంటాడు.
ఈ దీపాన్ని ఎప్పుడైతే అందులో పెట్టామో ఇది దీని యొక్క దీపం పెట్టినటువంటి ఏదైతే ఉందో ఎన్నో రెట్లు పెరుగుతుంది దాని ఫలితం.
బా
గంగానదిలో పెట్టాము. ఇంకోటి ఏంటి, వీడికి చంద్ర మంగళ యోగం ఏర్పడుతుంది తెలియకుండా. ఎందుకంటే చంద్రుడు is water, దీపం ఈజ్ మంగళుడు.
బా ఏమిటి చంద్రమంగళ యోగం అంటే క్లుప్తంగా?
చంద్రమంగళ యోగం అంటే ఏమిటి, అసలు ఏమొస్తుంది వీడికి చంద్రమంగళ యోగం అంటే? మోక్షం వస్తుంది. చంద్రమంగళ యోగానికి వచ్చేది ఏంటంటే మోక్షం యాక్చువల్గా.
బ్యూటిఫుల్.
దానికి కాకపోతే దానికి ఏంటంటే వాడికి అంటే మోక్షం తెప్పించడానికి కలిగేటువంటి ఫలితాలు అన్నీ ఇస్తుంటాయి.
అది
కుజ ఆ, చంద్రులు కలిసి ఉన్నా కూడా చంద్రమంగళ యోగం ఆబ్వియస్ గా.
చంద్రమంగళ యోగం అంటే కుజచంద్రుడే, కుజచంద్రుడు.
అదే అదే.
ఇక్కడ ఏంటంటే ఒకటి యోగం జాతకంలో ఉండడం, లేదా మనం క్రియేట్ చేసుకోవడం.
ఉమ్,
కుజుడు చంద్రుడు మీరు ఒక ఒక రిచువల్గా, అంటే మీరు ఒక పూజా విధానంలో కలుపుతున్నారు.
ఉమ్.
అంటే చంద్రుడు is water, మంగళుడు is దీపం, ఈ రెండింటిని కలుపుతున్నారు మీరు అక్కడ ఒక స్పిరిచువల్ వేలో.
వస్తుంది. రైట్ రైట్.
Then ఆటోమేటిక్గా మీకు యోగం పడుతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. యోగాలు లేవని బాధపడాల్సిన అవసరం లేదు.
<laughs> యోగాలు లేవని బాధపడకలే, మీరు క్రియేట్ చేసుకోవచ్చు,
రైట్. అయితే జీవనదులకి దగ్గరగా ఉండే ఉండే వాళ్ళైతే చక్కగా గంగమ్మే కాదు ఏ నదిలో అయినా కూడా మనం ఇలా దీపాలు వదులుకోవచ్చు.
హ్యాపీగా హ్యాపీగా చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఎలాగో వదులుకుంటారు, ఎలాగో తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చక్కగా చేసుకో.
మీకు ఎందుకు ఇప్పుడు అంటే ఒక చంద్రమంగళ యోగం వచ్చింది కాబట్టి నేను మీకు చెప్తాను.
ఉమ్,
ఇంకోటి స్ఫురణ శక్తి యోగము ఉంటుంది, దైవాంశ యోగము, స్ఫుర స్ఫురణ శక్తి యోగం ఉంటుంది.
ఉమ్,
ఎట్లా వస్తుంది చెప్పమంటారు అంటే సందర్భం వచ్చింది కాబట్టి గంధపు నీరు తీసుకొని సూర్యభగవానుణ్ణి ఆ శ్రీమన్నారాయణుడు అందులోనే సకల దేవతలు ఉన్నారని పరిపూర్ణంగా నమ్మి గంధపు నీటితో కనుక ఇలా అభిషేకం చేయగలిగితే సూర్యుని చూస్తూ మీకు స్ఫురణ శక్తి కలుగుతుంది.
ఉమ్.
అంటే ముందుగా జరగబోయేటువంటిది మీకు ముందుగా తెలుస్తుంది, ఇంట్యూషన్ పెరుగుతుంది.
బా ఇంట్యూషన్. బాబా బాబా, అమేజింగ్ సార్.
<laughs>
మనకి ఆ ఐడియా వచ్చింది అంటే సమస్య నుంచి మనం సాల్వ్, మనం తప్పించుకుని తిరగచ్చు కదా.
మరి అదే కదా, ఇప్పుడు ఈ రూట్లో ట్రాఫిక్ జామ్ ఉందండి నేను ముందుగా తెలిస్తే ఏం చేస్తాను, ఈ రూట్లో వెళ్ళిపోతాను అంతే.
<laughs> Right sir, right, utilize చేసుకోవచ్చు.
అట్లా మనం యోగాలను క్రియేట్ చేసుకోవచ్చు, క్రియేటింగ్ ఆఫ్ యోగా అంటారు దాన్ని.
రైట్
అది
రైట్ సార్, బ్యూటిఫుల్. అయితే శుక్రవారం పౌర్ణిమ కాబట్టి మరి లక్ష్మీదేవి ఆరాధన విషయం కూడా ఒకసారి చెప్పండి
లక్ష్మి లేదా లలిత అమ్మవారిని ఎప్పుడైనా సరే పౌర్ణమి రోజు చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటంటే, ఒకటి మీ క్లారిటీ ఆఫ్ మైండ్ వస్తుంది. ఎప్పుడైనా పౌర్ణమి చేసాము, చలివిడి చేసి మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పెట్టేవారిని చాలాసార్లు సందర్భాల్లో చెప్పాను.
చెప్పారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే మీ మెంటల్ పీస్ వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని కనుక అది ఏ రూపంలో ఉన్న అమ్మవారైనా, అది సరస్వతి చేసుకుంటారా, దశమహావిద్యల్లో ఉండే అమ్మవారిని చేసుకుంటారా, లేకపోతే వారాహిని చేసుకుంటారా, లలితం చేసుకుంటారా, పార్వతీదేవిని చేసుకుంటారా, లక్ష్మీదేవిని చేసుకుంటారా, మీ ఇష్టం. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టత ఉంటుంది.
అవును అవును
అమ్మని అమ్మని ఆ రూపంలో చూడగలుగుతాం. అలా చేసుకునేటప్పుడు మీకు వచ్చేది ఫస్ట్ ఏంటి తెలుసా? మనశ్శాంతి. మీరు ప్రశాంతంగా ఉంటేనే లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయండి, పది కార్లు ఉన్నాయి, పది బిల్డింగ్లు ఉన్నాయి, కానీ ప్రశాంతత లేదు. ఏం చేసుకుంటాడు?
ఎగ్జాక్ట్లీ.
నేను బోర్డు జాతకాలు చూస్తుంటా, కోట్ల రూపాయలు పడి ఉంటాయండి, అసలు ఎవడు తింటున్నాడు ఏం పోతుందో తెలియదు, కానీ వాడికి మనశ్శాంతి లేదు.
చూస్తూ ఉంటారుగా, ఇంకెందుకు, ఏమిటా జీవితం.
రిక్షా దొక్కుకుంటూ చక్కగా రిక్షా దొక్కుకుంటూ చక్కగా నేను చూస్తుంటా కదా, రిక్షా దొక్కుంటూ చక్కగా రిక్షా అక్కడ పార్క్ చేసి దాని మీద కాలు పెట్టి పడుకుంటాడు,
గుడిసెల్లో ఉన్న వాళ్ళు హాయిగా ఉంటారు. యా <laughs> ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
వాడెంత ప్రశాంతంగా ఉన్నాడు రా.
ఈ హట్స్ లో ఉండే వాళ్ళు కూడా సార్ ఏడింటికి చక్కగా భోజనాలు చేస్తూ ఉంటారు సాయంత్రం.
అవును అవును అవును
వాళ్ళని చూస్తేనే అసలు అబ్బా, ఏ- ఇది కదరా ఐశ్వర్యం అనిపిస్తుంది ఒక్కొక్క సందర్భంలో.
యా అంటే ఒకటి మనకి టెన్షన్స్ ఎక్కువ పెట్టుకోడు, టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి కొంచెం కొంచెం హై లెవెల్కి వెళ్తున్నా కొద్దీ దాని తగ్గట్టుగానే టెన్షన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎగ్జాక్ట్లీ.
అయితే నేను అనేది ఏంటంటే, మీరు పౌర్ణమి పూజ ఎప్పుడైతే చేస్తారో ఫస్ట్ హ్యాండిల్ చేసేది వస్తుంది. ఇక్కడ టెన్షన్ రాదని కాదు, అందరికీ టెన్షన్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆఖరిగా రిక్షా తొక్కేవాడికి కూడా టెన్షన్ ఉంటుంది. ఒక ఎదిగిన కూతురు ఉంటే పెళ్ళి ఎలా చేయాలని ఉంటుంది కొంత, ఎంతో కొంత.
అవును అవును.
ఎదిగిన కూతురు ఉందనుకోండి, అమ్మాయి వీడికి మీకు ఎట్లా పెళ్లి చేయాలి, ఎందుకంటే వాడి స్థాయికి చాలా తక్కువ, వాటి గోలే అది ఉంటుంది అసలు.
అవును,
యాక్చువల్గా ఏంటంటే నీ గోల్ ఏంటంటే మా అమ్మాయికి పెళ్లి చేయాలంటే అదే నా గోల్ అంటాడు.
ఎగ్జాక్ట్లీ, అంతే
ఇంక పెద్ద గోల్స్ ఏముండవు, అదే పెద్ద గోల్.
అంతే.
అయితే నేను అనేది ఏంటంటే పౌర్ణమి పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి హ్యాండిల్ ఎట్లా చేయాలి, ఒక విషయం వచ్చినప్పుడు దాన్ని ఎట్లా సిచ్యువేషన్ నేను ఎట్లా హ్యాండిల్ చేయాలనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
Situation handle, beautiful beautiful, రైట్.
సూపర్గా వస్తుంది.
<laughs> సో ఆ రోజు అయితే ఈవినింగ్ లక్ష్మీదేవికి మీరు అన్నట్టుగా ఇష్టదేవత అమ్మవారు.
అది ఇష్టదేవత, ఎవరైనా ఇష్టదేవత. ఎందుకంటే ఒకే శక్తి అమ్మవారి యొక్క లలితా శక్తి, ఒకే శక్తి ఇన్ని రూపాల్లో ఉందనేటువంటి స్పృహతో చేయాలి. అంతేగాని అమ్మ నేను లలిత రోజు చేస్తాను ఇవాళ ఏంటి నేను మరి లక్ష్మీదేవి ఏం చేస్తున్నా, లలితాదేవికి ఏమైనా కొంచెం హట్ అవుతుందేమో అనుకోవడానికి లేదు, వాళ్ళకి హట్టించే ఉండవు.
<laughs> బ్యూటిఫుల్. నంబర్ సిక్స్ లో రాబోతోంది శుక్రుడికి సంబంధించినటువంటి రోజు.
సహజంగా ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ నెంబర్స్ కూడా మనకు తెలియకుండానే సబ్కాన్షియస్గా పనిచేస్తుంటాయి.
రైట్,
అంటే నేను కొన్ని జాతకాలు చూసినప్పుడు ఏమంటే నాకు తెలియక ప్రతిదీ నాకు వన్ నెంబర్లోనే అవుతుంది అంటాడు. అంటే వాడి పెళ్ళి, ఉద్యోగం రావడము, పిల్లలు పుట్టడం అన్నీ ఒక నెంబర్లో అవుతుంటాయి. అంటే ఏమిటి, ఆ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉందని మనకు అర్థమైపోతూ ఉంటుంది. Six is always Venus. So Venus so Venus యొక్క ప్రభావం కూడా ఎక్కువ ఉంది అని మనం భావించవచ్చు, సిక్స్త్ డేట్ వచ్చింది కాబట్టి.
beautiful Venus. వీనస్ ప్రభావం ఉంటుంది, లగ్జరియస్ లైఫ్ ని కూడా లీడ్ చేయొచ్చు.
శుక్రుడయ్యాడు, ఆ రోజు శుక్రవారం వచ్చింది, సిక్స్ సిక్స్ వచ్చింది.
శుక్రవారం శుక్రుడు,
అండ్ అదేవిధంగా ఇంకా బెస్ట్ ఏంటంటే శుక్రహోర చూసుకుంటే ఇంకా మంచిది,
ఓకే సూపర్. శుక్రహోరలో పూజ చేసుకుంటే అద్భుతం, బ్యూటిఫుల్.
ఇంకా అద్భుతం
సూర్యోదయానికి సూర్యాస్తమయానికి శుక్రహోర ఎలాగో ఉంటుంది, చక్కగా చేసుకోవచ్చు.
ఉంటుంది, చేసుకోవడమే. సూర్యాస్తమయం రోజు ఖచ్చితంగా ఉంటుంది, morning and evening best కదా.
yeah yeah చేసుకోండి.
యా
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. ప్రతి ఒక్కరు కూడా చాలా అసలు మిస్ అవ్వకుండా చేసుకోవాలి పౌర్ణమి అని మనస్ఫూర్తిగా మనం చేసుకుంటే.
ఎగ్జాక్ట్లీ,
ఇది క్రోధినామ సంవత్సరం, వదులుకోవద్దు.
పోద్ది మైండ్లో నుంచి మెంటల్ పీస్ వస్తుంది.
అదే అదే పోవాలి.
యా,
అచ్చా, thank you sir, నమస్తే.
శ్రీమాత్రే నమః.